మంచిర్యాల జిల్లా కేంద్రంలోని విశ్వనాథాలయంలో ఘనంగా సద్దుల బతుకమ్మ వేడుకలు జరుగుతున్నాయి. సద్దుల బతుకమ్మలో పాల్గొనడానికి మనతో పాటు బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్, వారి సతీమణి స్రవంతిలు పాల్గొన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం, ఈ వేడుకలు ఎలా ఉన్నాయి?
తెలంగాణ సాంప్రదాయము మంచిర్యాల ఈ చుట్టుపక్క ప్రాంతంలో పెద్ద ఎత్తున ఎన్నో సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు. మంచిర్యాలలో ఇలా ఎక్కడ పోయినా అటు హైటెక్ సిటీ, రెడ్డి కాలనీ, ఇటు వైశ్య సంఘము, ఎక్కడ కూడా అటు సింగరేణి బెల్ట్ల పల్లెటూర్లలో అంతటా కూడా పెద్ద ఎత్తున బతుకమ్మ పండుగలు జరుపుకుంటున్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులు మంచిర్యాల జిల్లా ప్రజలందరిపై ఉండాలి. అందరికీ మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం ఆ అమ్మవారు కలిగించాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి మేడం, గత కొన్ని సంవత్సరాలుగా మీరు బతుకమ్మ వేడుకల్లో పాల్గొంటున్నారు కోల్బేల్ ప్రాంతంలో, ఈ ప్రాంతంలో ఎట్లా ఉంది?
మన ఆడబిడ్డ ఆడబిడ్డలందరికీ కూడా చాలా ఫేవరెట్ అయిన పండగ మన ప్రకృతి పండగ బతుకమ్మ పండగ.
అవసరం లేదు.
మంచి అందమైన పూలతోని అలంకరించుకొని, భక్తి శ్రద్ధలతోని గౌరమ్మని పూజించుకొని, అందరూ ఒక్క దగ్గర కుటుంబ సభ్యులతోని పాల్గొని ఆనందంగా గడిపే సమయము అందరితో పాలు పంచుకోవడం చాలా సంతోషం. పదిహేను సంవత్సరాలైంది నేను ఆ, ఇండియాకి వచ్చి. రెండు వేల పది నుంచి ప్రతి సంవత్సరము మన ఆడబిడ్డలందరితోని పాలు పంచుకోవాలని చెప్పేసి ఈ పండుగకు మాత్రం ఖచ్చితంగా పాల్గొనడం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఉత్సాహం పెరుగుతూ ఉంది, పాల్గొ పార్టిసిపేషన్ చాలా ఎక్కువ అవుతుంది. మంచిగా అలంకరించుకొని అందరితో పాటు చాలా ఎగ్జైట్మెంట్ ఎక్కువ అయ్యి ఆ, అందరితో పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మీరు ఈ నియోజకవర్గం మహిళలకు మీరేం చెప్తారు?
ఇది ఇలాగే కొనసాగియాలి, మన సాంప్రదాయాన్ని మన త- వచ్చే తరాలకి కూడా ఆ, అందజేయాలని చెప్పేసి ఈ మన ప్రకృతి పండగని, ఇలా పూల ప్రత్యేక పండగని అందరికీ అందజేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
Thank you. విశ్వనాథాలయంలో బతుకమ్మ వేడుకల్లో మాత్రం బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథ్ పాల్గొన్నారు. అయితే ఎప్పటిదాకా మనం తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ఇలా కొనసాగించాలని చెప్పి మాత్రం ఆయన మహిళలను కోరారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాలలోని విశ్వనాథాలయం నుండి.